అధికారం పోయిందని ఆందోళన చెందవద్దని బీఆర్ఎస్ అధినేత చంద్రశేఖరరావు అన్నారు. పార్టీ ఎమ్మెల్యేలతో నందినగర్లో కేసీఆర్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రానున్న పార్లమెంట్ ఎన్నికలపై చర్చించారు. అదేవిధంగా కొత్త ఎమ్మెల్యేలను హెచ్చరించారు. కొత్తగా ఎన్నికైన నేతలు జాగ్రత్తగా ఉండాలన్నారు కేసీఆర్. ఇటీవలే పలువురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం పట్ల కేసీఆర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అభివృద్ధి కోసం మంత్రులకు వినతి పత్రం ఇవ్వాలని, అది కూడా ప్రజల మధ్య ఉన్నప్పుడే ఇవ్వాలని కేసీఆర్ ఎమ్మెల్యేలకు ఆదేశించారు. ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీల అభిప్రాయాల మేరకే లోక్సభ అభ్యర్థుల ఎంపిక జరుగుతుందన్నారు. ఏదో చెబితే ఎమ్మెల్యేలు ట్రాప్లో పడొద్దని పరోక్షంగా హెచ్చరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
యామిని, నందినగర్ లోని కేసీఆర్ నివాసంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కేసీఆర్ సమావేశమయ్యారు. ముందుగా అసెంబ్లీలో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మెల్యేలందరూ కూడా ఆయన లంచ్ కు ఆహ్వానించారు. లంచ్ లో భాగంగా ఎమ్మెల్యేలంతా కూడా ఆయన నివాసానికి వెళ్లారు. ఆ తర్వాత లంచ్ తర్వాత కూడా మీటింగ్ కొనసాగింది. ముఖ్యంగా రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా ఈ రాజ్యసభ ఎన్నికలపైన కూడా ప్రధానంగా చర్చించారు. అదేవిధంగా ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కొంతమంది ఎమ్మెల్యేలు కలిశారు. ముఖ్యంగా జిల్లాల్లో ప్రోటోకాల్ నిబంధనలను పోలీసులు ఉల్లంఘిస్తున్నారంటూ కూడా కలిశారు. ఆ క్రమంలోనే నియోజకవర్గ అభివృద్ధి పనులపై కూడా వాళ్ళు మాట్లాడిన సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళ సీఎం రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేలు కలవడంపై కూడా కేసీఆర్ సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఎవరన్నా కలవాల్సిన అభివృద్ధి పనుల మీద కలవాల్సి వస్తే ఖచ్చితంగా మంత్రులనే కలవండి, కానీ సీఎం దగ్గరికి వెళ్ళొద్దు అనేటువంటి హుకుం జారీ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. మంత్రులు కూడా ప్రజల సమక్షంలోనే మంత్రుల వద్దకు వెళ్లి మంత్రులు వాళ్ళకు రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి అని చెప్పి కూడా చెప్పడం చేస్తుంది. ఎందుకంటే ఇటీవల మెదక్ సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. అదేవిధంగా రాజేంద్ర ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా చాలా పర్సనల్ గా వెళ్లి రేవంత్ రెడ్డిని కలిసిన సందర్భంలో చాలా స్పెక్యులేషన్స్ అయితే వచ్చాయి. ఖచ్చితంగా వీళ్ళు పార్టీ మారతారు అనేటువంటి చర్చ అయితే ఊపందుకుంది. ఇది పార్టీకి చాలా డ్యామేజ్ గా మారింది. తర్వాత ఎమ్మెల్యేలంతా కూడా వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఇది ప్రజల్లో తప్పుడు సందేశం వెళ్తుంది. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ లోకి వెళ్ళిపోతారన్న సంకేతం ద్వారా పార్టీకి బలహీన పడుతుందనే అభిప్రాయాన్ని కేసీఆర్ ఎమ్మెల్యేల వద్ద వ్యక్తం చేశారు. ఈ క్రమంలో మరోసారి కనుక ఎమ్మెల్యేలు ఎవరైనా ఇలా ప్రవర్తిస్తే మాత్రం చాలా కఠినంగా వ్యవహరించాల్సి వస్తుందని కూడా కేసీఆర్ హెచ్చరికలు జారీ చేసినట్టు తెలుస్తుంది. రాజ్యసభ నోటిఫికేషన్ కూడా వచ్చిన నేపథ్యంలో ఇప్పటికే 3 స్థానాలు ఖాళీ అయ్యాయి తెలంగాణ నుంచి. ఆ 3 కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించినవే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకే స్థానం బీఆర్ఎస్ పార్టీకి దక్కే అవకాశం క్రమంలో ఇప్పటికీ ఆశావాహుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. చాలా మంది రాజ్యసభ సీటు ఆశిస్తున్న నేపథ్యంలో ఆ రాజ్యసభ అభ్యర్థుల విషయంలో కూడా ఒక చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇక మరోవైపు రాష్ట్రంలో ప్రభుత్వం పథకాల అమలు తీరు వ్యవస్థ తీరుపై కూడా kcr ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఆరా తీసినట్టు తెలుస్తుంది. ఇక ముందు ముందు రాబోయే రోజుల్లో కొంత పోరాటాలకు కూడా సిద్ధంగా ఉండాలి, ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడాలి అనేటువంటి ఆ సంకేతాలు కూడా ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు చెప్పినట్టు తెలుస్తుంది.
Right, thank you.